HBN టీవీకి స్వాగతం. ములుగు జిల్లా కేంద్రంలో బీఆర్ఎస్ శాంతియుత నిరసన. గాంధీ చౌక్ వద్ద నిరసన చేపట్టిన బీఆర్ఎస్ శ్రేణులు అనంతరం ర్యాలీగా వెళ్లి కలెక్టరేట్ కార్యాలయం ముందు నిరసన నిరసన తెలపాలని జాతీయ రహదారిపైకి దూసుకువచ్చిన బీఆర్ఎస్ నాయకులు, అడ్డుకున్న పోలీసులు. బీఆర్ఎస్ నాయకులకు పోలీసులకు మధ్య తోపులాట. జడ్పీ చైర్మన్ నాగజ్యోతి, మాజీ రెడ్కో చైర్మన్ వై సతీష్ రెడ్డి అరెస్ట్ చేసిన పోలీసులు.
ఎస్పీ గారు పోలీసు నిషేధాజ్ఞలు తీసుకొచ్చిండ్రు సిటీ పోలీస్ యాక్ట్ ములుగు జిల్లాలో. అసలు మేము ఏం చేసినామని చెప్పి పోలీస్ యాక్ట్ తీసుకొచ్చిండ్రు? ఇక్కడ అరాచకం జరిగిందా? కేసు రిజిస్టర్ అయిందా? ఏ విధ్వంసం జరిగిందా? ఇక్కడ ప్రభుత్వ ఆస్తులు కాల్చినామా? లేదా అధికారులను కొట్టినామా? లేదా మంత్రి గారిని నిలదీసినామా? లేదా కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కౌంటర్ దాడులు చేస్తామా? ఏం జరిగిందని చెప్పి నిషేధాజ్ఞలు ఈ జిల్లాలో పెట్టారు. అంటే రౌడీలకు మద్దతుగా మేము నిరసన చేయొద్దని మమ్మల్ని కట్టడి చేయడానికి మేము నిషేధాజ్ఞలు పెట్టిండ్రు. ఇవాళ మాఫియాకు అనుకూలంగా నయముఠా సభ్యులను రక్షించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అదే కాకుండా ఇవాళ ఇసుక మాఫియాలో మీ పోలీస్ అధికారుల వాటాలు బయటపడతాయని చెప్పి మీరు నిషేధాజ్ఞలు పెట్టిండ్రు. ఇవాళ ప్రశ్నించేటువంటి విలేకరుల పైన దాడులు చేసే వాళ్ళకు రక్షణగా మీరు నిషేధాజ్ఞలు పెట్టిండ్రు. ఇది ప్రజాస్వామ్యం కాదు, ఇది అరాచకమైనటువంటి పాలన. ములుగు జిల్లా మొత్తం కూడా నిషేధాజ్ఞలు సిటీ పోలీస్ యాక్ట్ రాతపూర్వకంగా పెట్టి ప్రజల యొక్క స్వేచ్ఛను హరించే స్థితికి ములుగు జిల్లా వచ్చిందంటే దానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, సీతక్క గారు మంత్రి గారే నైతిక బాధ్యత వహించాలి అని చెప్పి ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ హెచ్చరిస్తాం.